S eight news కి స్వాగతం. ప్రజల వద్దకే ప్రభుత్వ పాలనను తీసుకురావాలనే లక్ష్యంతో రాష్ట్రంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి అన్నారు. శనివారం సంగారెడ్డి జిల్లా తట్కల్ మండలం పరిధిలోని నాగన్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే దరఖాస్తులను స్వీకరించి రసీదులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని, ఏ ఒక్కరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇందిరమ్మ పాలన తరహాలోనే పరిపాలనను ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజా సంక్షేమంలోనే వారి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ గంగమ్మ సిద్ధారెడ్డి ఎమ్మెల్యే సంజీవారెడ్డికు శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గంగమ్మ సిద్ధారెడ్డి, ఎంపీటీసీ కల్పన, తహసీల్దార్ విష్ణు సాగర్, గ్రామ ప్రజాపాలన ప్రత్యేక అధికారి ఏఈ రవి, ఆర్ఐ లక్ష్మణ్, కార్యదర్శి రాజు, ఉప సర్పంచ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
సరే నేను చెప్తేనే చేస్తాను, మంచిగా.
బిఎస్ఎఫ్.
గ్యారంటీ పథకాలు చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీ పథకాలన్నీ అమలు చేస్తామంటేనే మీరందరూ మార్పు కోరుకున్నారు. దొరల పాలన పోయి ప్రజాస్వామ్యత పాలన వచ్చింది. ఇంతకుముందు నేను ఏమైనా సమస్యలు అడగాలంటే కూడా భయపడుతుంది, పోలీసు వాళ్ళని పెట్టి కేసులు పెట్టిస్తుంది, అధికారులు నిర్లక్ష్యంగా ఉంది. ఎవరు కూడా అధికారులు పట్టించుకోకపోతే కూడా ఎవరు కూడా దాని గురించి ఈవెన్ ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండే. కానీ ఈరోజు ప్రగతి భవన్, కేసీఆర్ నుండి ప్రగతి భవన్ కూడా మొత్తం అన్ని బ్యారికేడ్లు అన్నీ తీసేసి సామాన్య మానవుడు కూడా, బీదోళ్ళు కూడా పోయి ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి అప్లికేషన్ ఇచ్చే విధంగా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది ప్రజాస్వామ్య పాలన. అడగవచ్చు, మీరు ఏదన్నా అడగవచ్చు. మీ ఆరు గ్యారంటీల స్కీమ్లు కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాను. కాకపోతే విడతల వారీగా మీరందరూ చూసిండ్రు, బడ్జెట్ ఆడ ఏం లేదు, మొత్తం ఖజానా ఖాళీ చేసిండ్రు. గత పది సంవత్సరాల నుంచి మన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల బడ్జెట్ ఉండే. అటువంటిది ఇప్పుడు ఆరు లక్షల చిల్లర, ఆరు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు.
మరి ఒక్కొక్క పుట్టెడు పిల్ల, మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, కడుపులో ఉన్న పిల్ల మీద కూడా రెండు లక్షల రూపాయలు అప్పు ఉన్నది. మరి ఆరు గ్యా మళ్ళీ అప్పుడు చెప్పి తోలిస్తున్నారు, పోయి అడుగుండి రైతు బంధు ఎప్పుడు వస్తుంది, పోయి అడుగుండి గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇస్తారు అని టీఆర్ఎస్ నాయకులు రెచ్చగొట్టి తోలిస్తూ ఉన్నారు. వాళ్ళైతే పది సంవత్సరాలు టైం తీసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇంటి ఇస్తామన్నారు, మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, లక్ష రూపాయలు రుణం మాఫీ చేస్తామన్నారు. కానీ పది సంవత్సరాల్లో కూడా రుణమాఫీ కాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు, ఏం లేవు. మళ్ళీ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాము, మేము చెప్పింది చేస్తున్నామని చెప్పి చెప్పింది చేయలేదు, కానీ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. కళ్యాణ లక్ష్మి కూడా కాంగ్రెస్ వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళ ముఖం చూసి మొన్న కూడా నిన్నటికి నిన్న మొన్న కంటిలా మొత్తం ఎంతమంది పెండింగ్ ఉన్న ఎమ్మెల్యే లాగిన్లా ఎమ్మెల్యే ఆపెట్టిన కళ్యాణ లక్ష్మిలన్నీ మొత్తం వాళ్ళు వీళ్ళు అనుకుంటా అన్నిటి మీద సంతకాలు పెట్టినా అందరికి కూడా కళ్యాణ లక్ష్మి వచ్చే విధంగా అధికారులు కృషి చేస్తారని చెప్పి. ఇప్పుడు అదొకటే ఆరు గ్యారంటీ స్కీమ్లల్లో ఇండ్ల గురించి కూడా, ఇండ్లు ఏమైనా గవర్నమెంట్ జాగా ఉంటే చూసి పెట్టుకోండి. జాగా ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ విడతలో ఇండ్లు శాంక్షన్ చేస్తారు. దాని తర్వాత జాగా లేని వాళ్ళకు ప్రభుత్వ స్థలాలు ఉంటే కూడా పట్టాలు ఇచ్చి మళ్ళీ దానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారు. రెండు వేలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి మళ్ళా పెండ్లైన కోడళ్లకు ఎవరైతే అత్తలకు పెన్షన్ ఇస్తే కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు వారికి ప్రతి నెల వారి అకౌంట్లో పడే విధంగా నెక్స్ట్ స్కీమ్ కూడా దాన్ని అమలు చేస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. రైతు బంధు కూడా వస్తుంది త్వరలో, ఒక ఎకరంకు పడ్డది, మళ్ళీ నెక్స్ట్ ఐదు ఎకరాలకు, తర్వాత మళ్ళీ పది ఎకరాలకు కూడా ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా అధికారుల దృష్టికి లేకుంటే మీ స్థానిక నాయకులకు తీసుకొని వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ జమానా నుంచి మీరు చూడండి, ఏ చేసినా ఇల్లు కట్టించినా, భూమి పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని చిన్నోళ్ళకి పంచినా ప్రతి ఒక్కరికి కూడా బీదోళ్ళకి సాయమైంది కాంగ్రెస్ ప్రభుత్వాలలో. తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్లో కిసాన్.